ఆకాశం నుంచి నీరు జాలువారకపోతే రైతు కంట కన్నీరు తప్పదు. కానీ అందరూ రైతులు ఒక్కలా ఉండరు. ఎక్కడైతే అవసరాలుంటాయో అక్కడ కొత్త ఆలోచనలు పుడతాయని పెద్దలు చెబుతుంటారు. ఇప్పుడు ఆ నానుడిని నిజం చేస్తున్నారు కొందరు రైతులు. తమ మేధస్సుకు పని చెప్పి కృత్రిమ వానలు కురిపిస్తున్నారు.
తెలంగాణలో రుతుపవనాల మందగమనంతో రైతన్న ఆవేదన అంతా ఇంతా కాదు. మొదటి వారంలో కురిసిన తొలకరి జల్లులతో పంట వేసిన చాలా మంది రైతులు ఇప్పుడు దాన్ని రక్షించుకునే ప్రయత్నాలు ముమ్మరం చేశారు. అనేక జిల్లాల్లో పంట మొలకెత్తి ఎండిపోతోంది. దీన్ని నివారించేందుకు ఎన్నో ఉపాయాలు చేస్తున్నారు రైతన్నలు. ముఖ్యంగా పత్తి, మిర్చి, మొక్కజొన్న వంటి వాణిజ్య పంటలను రక్షించుకునే పనిలో ఉన్నారు. ఇటీవలే వరంగల్లో ఓ రైతు ట్యాంకర్లతో నీటిని తీసుకొచ్చి పంటకు పెట్టడం చాలా మందిని కదిలించింది. తన పంటను కాపాడుకునే తాపత్రయం ఆ రైతులో కనిపించింది. ఇటు Karimnagar జిల్లాలోనూ రైతులు అదే రకమైన ఉపాయం చేశారు. సమయానికి మొలకెత్తని పత్తి విత్తనాలు ఎండిపోతూ ఉండడంతో రెయిన్ పైపు విధానాన్ని వాడుతున్నారు. Karimnagar జిల్లా గోపాల్పూర్కి చెందిన రైతు తిరుపతి ఆరెకరాలలో పత్తిని సాగు చేయడానికి విత్తనాలు నాటారు. అవి ఇప్పుడిప్పుడే మొలకెత్తుతుండడం, ఇటు వర్షాలు లేకపోవడంతో ఆందోళన చెందారు. అయితే తనకొచ్చిన వినూత్న ఆలోచనతో పొలంలో రెయిన్ పైపు విధానం ద్వారా భూమిని తడుపుతూ విత్తనాలు మొలకెత్తేలా చేస్తున్నారు తిరుపతి దంపతులు. ప్రతిరోజు ఐదు గంటల పాటు రెయిన్ పైపు విధానం ద్వారా ఐదు గంటలు చేనులో ఉంటూ భూమిని తడుపుతూ భగీరథ ప్రయత్నం చేస్తున్నారు.
పంటలను కాపాడుకోవడానికి రైతులు భగీరథ ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికీ ఖరీఫ్ ఆరంభమై నెల రోజులు అవుతున్నా కూడా ఎక్కడ భారీ వర్షాలు కురియలేదు. దీంతో ఆరుతడి పంటలు అక్కడక్కడ వేసినప్పటికీ తీవ్రమైన ఎండల కారణం కూడా మొలకెత్తే అవకాశం లేదు. దీంతో రైతులు మాత్రం మహారాష్ట్రకు సంబంధించిన కూడా రెయిన్ పైప్ టెక్నాలజీతో కూడా పంటలు కాపాడే ప్రయత్నం చేస్తున్నారు. ఆల్రెడీ ఇందులో పత్తి గింజ ఉంది, అంటే ఇది ఏమాత్రం ఖరాబ్ కదా, ఎట్లా ఎట్లా ఉంటుంది
ఇది ఆల్రెడీ మనకు వాస్తవంగా ఇది ఎందుకంటే మొలక గేగులు చేసినాయి కాబట్టి ఇది ఇక ఇప్పుడు మనకి రెండు రోజుల వాటర్ అందియకపోతే మనకు ఇది మొలవదు కాబట్టి ఖచ్చితంగా మనకు వాటర్ అనేది అవసరం. ఇగో ఎందుకంటే మనకు ఇవాళ రేపు మనకు వర్షం పడకపోతే ఇది అనేది మాడిపోతుంది కాబట్టి మనకి ఇది ఒక ఒక్కొక్క రెయిన్ పైపు ఒక ఎకరం బార అంటే మనకి ఇరవై నిమిషాలు పడుతుంది కాబట్టి కొద్దిగా మనకు రిస్క్ అవుతుంది.
అంటే ఒకవేళ
కానీ మనకి గింజలు అనేటివి ఖరాబ్ కాకుండా మనం కాపాడుకోవచ్చు.
వర్షాలు లేకుంటే ఇదంతా మొలక వాటర్ పెట్టకుంటే అసలు పంట అంతా నష్టం, సీడ్ అంతా ఖరాబ్ అయిపోతుంది పత్తి విత్తనాలు.
ఓకే
ఈ వర్షం పడుతుందని ఆశతోని విత్తనాలు నాటినాము. ఇప్పుడు వర్షం లేక అంత నిరాశ అయిపోతుంది. ఈ బావిలో ఉన్న వాటర్తో ఇలా రెయిన్ పైపుల ద్వారా ఇలా వాటర్ పెట్టుకుంటున్నాము. సన్నగా ఇట్లా వర్షం పడ్డట్టు పడుతుంది కాబట్టి దాంతో మనం ఎక్కువ వాటరు చేను ఎక్కువ పారించుకోవచ్చు అన్నట్టు.
Thank you. So మొత్తానికైతే రైతులు చెప్తున్నారు రెయిన్ పైపు టెక్నాలజీతో మాత్రమే సాగు చేస్తూ మనం ఒకసారి విజువల్స్లో చూడవచ్చు ఏ విధంగా అయితే వర్షం కురుస్తున్న రకంగా ఆ పైప్ నుంచి కూడా వాటర్ వస్తుంది. దీంతో కూడా చాలా వరకు నీరు వృధా కాకుండా ఉంటుంది. దాని కూడా ఆరుతడి పంటలకు మాత్రం ఎంతో మేలు చేస్తుంది. చాలామంది రైతులు మాత్రం పంటలు కాపాడడానికి వివిధ ప్రయత్నాలు చేస్తున్నారు.
Karimnagarలోనే కాదు, వరంగల్, ఖమ్మం, నల్గొండ, నిజామాబాద్ జిల్లాలోనూ రైతులు కొత్త విధానాలతో నీటిని వృధా చేయకుండా తమ ప్రయత్నాలు చేస్తున్నారు. వచ్చే నెల్లో అయినా వర్షాలు కురుస్తాయన్న ఆశతో ఉన్నారు రైతులు.